మనం ఇప్పుడు వచ్చేసి బనగానపల్లిలోని చింతమాను మఠం దగ్గర ఉన్నాము. ఈ ఇక్కడికి రావాలంటే మనం బనగానపల్లిలో తాడిపత్రి రూట్లో ఉంటుంది. ఓన్ వెహికల్ అయితే తాడిపత్రి వెళ్ళే రూట్లోనే వస్తుంది. లేదు బస్ స్టాండ్ దగ్గర నుంచి ఆటోలు కానీ ఇలా ఏం రావచ్చు. ఇక్కడికి ఎప్పుడూ వస్తూనే ఉంటారు భక్తులు అయితే. సాయంత్రం ఎనిమిది తొమ్మిది గంటలకల్లా మూసేస్తారు. పొద్దున్నే ఐదున్నర ఆరు గంటలకల్లా ఓపెన్ చేస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే ఇది గరిగిరెడ్డి అచ్చమ్మ గారి ఇల్లు. ఇక్కడంతా ఇదంతా గరిగిరెడ్డి అచ్చమ్మ గారి ఇల్లు. ఇక్కడ ఏంటంటే స్వామివారు బ్రహ్మంగారు గోవులు కాయడానికి వచ్చినప్పుడు ఇక్కడే ఉన్నారు. గోవులు కాసిన అన్ని సంవత్సరాలు ఇక్కడే ఉన్నారు ఈ గరిగిరెడ్డి అచ్చమ్మ గారి దగ్గరనే. ఇదంతా పై వ్యూ చూడండి ఒకసారి, పైనుంచి చూస్తే మనకు ఎలా ఉందో ఒకసారి చూసారా? చాలా అంటే చాలా బాగుంటుంది అయితే మాత్రం. మనకేంటంటే ఇక్కడికి రావడానికి, లోపలికి రావడానికి ఏంటంటే టెన్ రూపీస్ ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది అంతే. ఇప్పుడు మనం ఒకసారి మరలా ఈ ఇటు సైడ్ అది చూసారు, ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకు పడుకోవడానికి ఈ పక్కనంతా ఇటు పక్క అలానే ఉంటుంది, ఇటు పక్క కూడా సేమ్ అలానే. ఎవరైతే వస్తారో నైట్ స్టే చేయడానికి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండొచ్చు. తొమ్మిది తర్వాత ఏంటంటే తలుపు వేసేస్తారు, తాళాలు వేసేస్తారు, బయట నుంచి ఎవరు రావడానికి లేదు. ఇప్పుడు ఏంటంటే మనం ఈ యొక్క గుడి యొక్క చరిత్ర గురించి, గరిగిరెడ్డి అచ్చమ్మ గారి గురించి మనం ఒకసారి పూజారి గారి మాటలో తెలుసుకుందాం. ఇది చింత చెట్టు వచ్చేసి, ఇది చింత చెట్టు. ఈ చెట్టుకే మల్లెపూలు పూసిన తర్వాత ఓ వీరభోగ వసంతరాయలుగా స్వామివారు వస్తారని చెప్పేసి కాలజ్ఞానంలో చెప్పారు. ఇప్పుడు పూజ
కట్టించిన ఇప్పుడు మనం వచ్చేసి గరిగిరెడ్డి అచ్చమ్మ గారి నివాసంలోని బ్రహ్మంగారు పెరిగిన చోటులో ఉన్నాము. ఈ యొక్క ఆలయం గురించి ఒకసారి చూడండి. అమ్మవారు ఈ ఆలయం గురించి ఈయన అర్చకులు, ఈయన మాటలోనే మనము ఒకసారి తెలుసుకుందాం. నమస్తే స్వామి.
నమస్కారం సార్, నా పేరు చిరంజీవాచారి. ఈ గరివిడి అచ్చమాంబ దేవస్థాన ప్రధాన అర్చకులము. ఇక్కడ గరివిడి అచ్చమాంబ గారు ఆయన వీరబ్రహ్మేంద్ర స్వామి చిన్నప్పుడు బాల్యంలో ఉన్నారు కాబట్టి వీరప్పయ్య స్వామి అంటారు. ఇదంతా అచ్చమాంబ గారి ఇల్లు, అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి వీరప్పయ్య స్వామి చిన్నప్పుడు కాబట్టి ఇదంతా అచ్చమాంబ గారి ఇల్లు. ఇక్కడికి స్వామిగారు చిన్నప్పుడు పన్నెండు సంవత్సరాలు బాల్య వయసులో వచ్చేసి ఈ ఇంట్లో ఆవులు కాసుకుంటూ ఉంటూ ఇక్కడి నుంచి రవ్వలకొండ అంటే మూడు కిలోమీటర్లు అనమాట. స్వామిగారు ప్రతిరోజు అచ్చమ్మ గారు ఆవులు తోలుకొని వెళ్ళి రవ్వలకొండకి వెళ్ళి ఇక్కడ మర్రి చెట్టు కింద గీతలో ఉంచేసి గుహలోకి వెళ్ళి కాలజ్ఞానం రాసి ఆ పత్రాలు ఇచ్చి స్వామిగారు ఇక్కడ చింత చెట్టు కింద పెట్టారనమాట. అదంతా కాలజ్ఞాన పాత్ర అంటారనమాట.
ఈ చింత చెట్టు
అక్కడ పత్రాలు పెట్టి స్వామిగారి పుట్లో చెట్టు ఉంటే చింత చెట్టు, ఆ చెట్టు మూడు వందల యాభై సంవత్సరాలు బతికి ఆ చెట్టు పడిపోయింది. స్వామిగారు వేసిన ఫస్ట్ చెట్టు అది పోయిన తర్వాత మళ్ళీ ఈ చెట్టు పెరిగి యాభై సంవత్సరాలైంది. ఈ చెట్టుకు మల్లెపూలు పోయాలి, మల్లెపూలు పూసినప్పుడు కలియుగాంతం జరగాలని
ఈ చెట్టుకి మల్లెపూలు.
స్వామిగారు నాలుగు భాగాలు కాలజ్ఞాన పత్రాలు రాసి మూడు భాగాలు చెట్టు కింద పెట్టి ఒక భాగం బయటకు ఇచ్చాడు ప్రచారం చేయమని. ఆ బయటకు ఇచ్చిన ఒక భాగమే ఇప్పుడు జరుగుతున్నట్టు మనకు తెలిసినటివి. ఇంకా జరగవలసిన మూడు భాగాలు చెట్టు కింద భూమిలో ఉన్నాయి. మళ్ళీ స్వామిగారే రాబోయే కాలంలో వీరభోగ వసంతరాయ అవతారంలో వచ్చి తీయాలన్నమాట. అప్పుడు మిగతా భాగం జరుగుతాయని. ఈ ఇంట్లో స్వామిగారు చిన్నప్పుడు పదహారేళ్ళు పెరిగాడు ఇక్కడ బాల్యంలో.
ఇక్కడ ఏమేమి ఉన్నాయండి స్వామివారి చూడటానికి మనం?
ఇక్కడ స్వామిగారి దగ్గరలో అచ్చమాంబ గారి ఇల్లు ఒకటి అండర్గ్రౌండ్లో ఉంది ఒకటి.
ఇక్కడ ఒకసారి చూపిస్తారా మీరు?
అంటే ఆ పాత ఇల్లు లేదే, పాత ఇల్లు రీమోడల్ చేశారనమాట. పద మీరు వెళ్ళచ్చు, చూసుకుంటే
చూపిస్తారా కొద్దిగా మీరు ఒకసారి? ఇది అచ్చమాంబ ఇంటికి దారి. స్వామి ఏంటి బురుజులు
బురుజులు బురుజు అంటారు అంటే పాత ఇల్లు కుట్ర ఒకటి దాన్ని పడిపోకుండా మళ్ళీ దీన్ని ఇలాగే
కట్టించారు. ఇటు నుంచే కదా,
నంబర్స్ ఇక్కడ నంబర్స్ వేసారు ఒకటి నుంచి ఇరవై మూడు వరకు, అంటే ఇరవై మూడు గదులు ఉన్నాయి, అందరూ అమ్ముతారు అనమాట.
ఒకటి నుంచి.
ఒక ఒకటి నుంచి ఇరవై మూడు గదులు అందరూ రావడానికి కొంచెం రూపానికి మార్కింగ్ చేశారనమాట.
ఓకే,
అలా చూసుకుంటే వెళ్ళాలి.
మార్కింగ్ చేశారు. ఇది చూసారా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ స్వామివారు ఆవును కాసుకుంటున్నట్టుగా స్వామివారి గురించి ప్రతి ఒక్కటి ప్రతిమ రూపంలో ఇక్కడ మనకి పెట్టారు. ప్రతిదీ చూడండి ఒకసారి. ఇది అద్దాల మేడ బురుజు అని అంటారు వీటిని. చూసారా ఇక్కడ. తర్వాత ఇక్కడ నుంచి ఐదు ఇటు వెళ్దాం మనం. ఇది చూసారు ఇక్కడ స్వామివారి ప్రతిమలు అవన్నీ. ఇటు ఆరు చూడండి. ఇక్కడ చూసారా స్వామివారి కాలజ్ఞానం రాసుకుంటూ ప్రతిమలు. ఇక్కడ వచ్చేసి చూడండి, వీరప్ప స్వామి కాలజ్ఞానం రాయుటకు తాటి చెట్టును తాళపత్రం నుంచి సేకరించడం. ఇదిగోండి ఈ ప్రతిమ. తర్వాత తొమ్మిది అచ్చమ్మ గారు. ఇలా మనకేంటంటే ప్రతి ఈ బురుజులోకి వచ్చిన తర్వాత ప్రతిదీ నెంబర్స్ వేసి ఉంటాయి. మనం దాన్ని అనుసరించుతూ అనుసరిస్తూ పోవాలి. ఇందాక మనం వచ్చింది ఇది. ఒకసారి లో ఇక్కడికి వెళ్దాం. ఇది చూసారా స్వామివారి భవనం ఉయ్యాల చూసారా, స్వామివారి ఉయ్యాల. తర్వాత వచ్చేసి మనం ఒక్కసారి ఇటు వెళ్దాం. ఇది పదకొండు. అంటే మనం ఈ అక్కడ వేసిన అంకెల ప్రకారం వరుస ప్రకారం వెళ్ళాలి. ఇగో చూడండి, ఇవ్వండి విష్ణువు వైకుంఠపాళి విష్ణుమూర్తి గారు, అమ్మవారు, బ్రహ్మ, ఇదంతా ప్రతిమలు రూపంలో ఉన్నాయి. ఇక్కడ గ్రామ పెద్దల సమక్షంలో బ్రహ్మంగారు పోలేరమ్మ చేత బ్రాహ్మణ చుట్టూ చుట్టకాల్చుకుంటకు తెప్పించుట నిప్పు. ఇవన్నీ ఇలా ప్రతిమల రూపంలో ఉంటాయి. ప్రతిదీ వచ్చేసి మనకి చూడండి, ఇది పదమూడు. ఇలా మనం ఒక్కొక్కటి అంకెన్ ఫాలో అవుతూ ఒక్కొక్కటి వరుసగా వెళ్తూ ఉంటే ఇక్కడ చూడండి, ఇదంతా ఎంతో ఇవన్నీ బురుజులండి. అయితే ఈ గ్లాసెస్ వచ్చేసి ఈ తర్వాత పెట్టుకున్నారు, ఇటు ప్రవేశం లేదు. ఇది వచ్చేసి ఇక తర్వాత వచ్చేసి ఇలా అది పద్నాలుగు ఉంది కదా, ఇలా పైకి వెళ్దాం. ఇలా పైకి వెళ్తూ ఈ పదిహేను ఇది చూద్దాం ఒకసారి. ఇక్కడ చూసారా, ఎంతో బాగా చేశారు ఇక్కడ, చాలా అంటే చాలా బాగా చేశారు. ఈ అద్దాలు ఇవన్నీ చూసావా. ఇప్పుడు మనం వచ్చింది ఇదే. ఇటు వెళ్దాం, పైకి వెళ్దాం. ఇటు ప్రవేశం లేదు అని ఉంది. సో ఇది పదిహేడు. ఇటు చూద్దాం ఒకసారి. ఇదే మనం వచ్చిన స్వామివారి ఎంట్రన్స్. ఒకసారి ఇటు పైకి వెళ్దాం. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఇప్పుడు కిందకి వెళ్దాం. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం కదా, ఇది స్వామివారి గుడి అవతల ఉంది. అదే ఆ చింత చెట్టు. ఇది ఇది ఒకసారి పైకి వెళ్దాం.
స్వామివారు ఇందాక సిద్ధయ్య ఉన్నారు, ఇక్కడ అచ్చమ్మ చింతమాను. ఇప్పుడు మనం బయటకి దీంట్లో నుంచి వెళ్ళాలి. చూసారా అదంతా? ఇటు నుంచి బయటకు వెళ్దాం. లావుటోళం అయితే అసలు వాడటం దీంట్లో అయితే ఏం లేవు. ఇది బయటకు వెళ్ళే దారి, బయటకు దారి. ఇందాక ఇటు నుంచి వెళ్ళాం కదా, ఇప్పుడు ఇటు నుంచి వచ్చాం. చూసారు కదా. ఇక ఇక్కడ వచ్చేసి ఇక్కడ అన్నసత్రం జరుగుతుంటుంది.
అయితే ఇక్కడ ఏంటంటే ప్రతి శుక్రవారం స్వామివారికి పల్లకి అనేది మోస్తూ ఉంటారు. చూడండి, పల్లకి భజన కార్యక్రమాలు పూజలతో మొదలుపెట్టేసి ఇలా మోస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం అయితే ఇది జరిగిద్ది. ఎవరైనా సరే పాల్గొనవచ్చు దీంట్లో. స్వామివారికి ఒక కొన్ని స్వామివారి అంటారు కదా, ఆ పల్లకిలో ఒక ఐదు రోజులు తిరిగిన తర్వాత మనం స్వామివారికి మళ్ళా ఈ భజన కార్యక్రమంతో రోజు మొదలు పెడతారు. ప్రతి శుక్రవారం అయితే మొదలు పెడతారు. ఇందులో ఎవరమైనా వెళ్ళి మోయొచ్చు, కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి మోయొచ్చు. చూడండి, ఇలా భజనలతో ప్రతి ప్రతి శుక్రవారం మాత్రం ఇక్కడ చేస్తూ ఉంటారు.
ఇప్పటివరకు స్వామివారి పల్లకి సేవ అంతా చూసాం కదా. ఓకే ఫ్రెండ్స్, Go Vihari మీకు ఇలాంటి వీడియోలు ఎన్నో ముందు ముందు చూపిస్తుంది. సో ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా చెప్పండి. Thank you.